ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడికి వచ్చినాక రెండు విషయాలను మాట్లాడాలనుకున్నా. గురువు ఎందుకు, ఎలాంటి గురువు ఉండాలి అనేది అనుకున్నా. కాకపోతే సమయం ఎక్కువైపోయింది, మేము దూర ప్రయాణం చేయాల్సి ఉంది. ఒకే విషయం మీద ఒక చిన్న స్టోరీ చెప్పి ముగిస్తా. ఇంతసేపు మనం చెప్పుకున్నాం సద్గురువు కావాలి. గురువులు చాలామంది ఉన్నారు, కానీ సద్గురువులు కావాలి. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళి చూస్తే స్వాములు చాలామంది కనపడుతారు. వాళ్ళకు దూరంగా దూరంగానే కూర్చోవాలి, దూరం నుంచే వాళ్ళు చెప్పింది వినాలి, దూరం నుంచే పోవాలి, కానీ దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పే స్థితి లేదు. మరి మన గురువుగారు మాత్రం ముందుకు రండి, దగ్గరికి రండి, మీకేం కావాలో చెప్పండి, అడగండి అని చెప్తున్నాడు. ఇలాంటి గురువులు కావాలి. అయితే ఈ గురువు అనే విషయం మీద మనకు ఒక సంశయాలు ఉన్నాయి చాలా. భాగవతాన్ని తీసుకున్నట్లయితే భాగవతంలో పరీక్షిత్ మహారాజు 7 రోజులలో ముక్తి పొందాడు అని చెప్తారు. తక్షకుడు అనే పాము కరుస్తుందని చెప్తారు. 7 రోజుల్లో నీకు మరణం ఉందయ్యా అని తెలుస్తుంది. ఈయన ఎగిరి గంతేస్తాడు. ఎందుకు అంటే ఎవరికైనా సావు అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు మనకు. కానీ నాకు తెలిసింది, ఈ 7 రోజులు నేను జాగ్రత్త పడితే బాగుంటుందని. ఏం చేయాలి అంటే శుక మహర్షి ద్వారా 7 రోజుల్లో నువ్వు భాగవత కథ వింటే తరించిపోతావని చెప్తారు. ఆ శుకుణ్ణి తీసుకొస్తారు, ఈయన గురువుగా భావిస్తాడు. 7 రోజుల్లో భాగవతం అనిపిస్తాడు అని తరించిపోయాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నాడు. ఈయన చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక సాధనలో పెరిగినవాడు. ప్రజలే నా బిడ్డలు, వాళ్ళు సుఖంగా ఉంటే ఒక తండ్రిలా నేను సుఖంగా ఉన్నట్టే, నా దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆధ్యాత్మిక చింతతో పెరగాలని వాళ్ళకు రకరకాల కార్యక్రమాలు చేపించేవాడు. ఆయనకు ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిపోయినాయి. ఇక నాకు రాజ్యం ఎందుకు అని చెప్పి ఈయన ఏం చేశాడు, తన కొడుకు రాజ్యం అప్పచెప్పాడు. నేను తరించాలి, నాకు ఒక గురువు కావాలి. ఏం చేయాలి? భాగవతం తీసుకుంటే పరీక్షిత్ మహారాజు 7 రోజులే తరించినట్టు భాగవతం చెప్తే, అటువంటి భాగవతం చెప్పేటోడు నాకు కావాలి అని మంత్రి గారు చెప్పిండు. గొప్ప గురువుని పట్టుకురావయ్యా, నాకు భాగవతాన్ని నేను 7 రోజులు వినాలి, నేను కూడా తరించాలి అని. చాటింపు చేసి రాజ్యం అంతా కూడా ఎక్కడెక్కడి నుంచో చాలామంది గురువులు వచ్చేసారు. అందులో ఒక గురువుగారు నచ్చింది నాకు. మీరు భాగవతాన్ని చెప్పడో నేను బ్రహ్మాండంగా చెప్తా అన్నాడు. ఈయన ఇప్పుడు భాగవత కథలు చెప్తూ తిరుగుతూ ఉంటాడు కనుక స్టార్ట్ అయింది క్లాసు, అందులో చదువుతున్నాడు, వివరించి చెప్తున్నాడు, తన అనుభవాన్ని జోడించి చెప్తున్నాడు. పోయేటప్పుడు గురువుగారు రాజుగారు కొన్ని కానుకలు ఇస్తుండు, తీసుకుపోతుండు, ఇంటికాడ తన చిన్న బిడ్డకి ఇస్తుండు. ఈ విధంగా పోతా ఉంది పోతా ఉంది పోతా ఉంది, 3 నెలలు దాటిపోయింది.
ఒకరోజు రాజుగారికి అనుమానం వచ్చింది, అరే పరీక్షిత్ మహారాజు 7 రోజులనే తరించాడు కదా, మరి నాకు 3 నెలలు ఎందుకు పట్టే, ఇంకా నాకు ఆత్మజ్ఞానం కలిగినట్టు మాత్రం అనిపిస్తలేదు, ఏమయ్యి ఉంటుంది, మార్పు అనేది రావాలి కదా, నాలో ఎందుకు వస్తలేదు, ఎక్కడో లోపం జరుగుతుంది, అది ఏందో సవరించుకుంటే తప్ప నా పుణ్యకాలం చిక్కేటట్లేదని అనుకుంటున్నట్టు. అనుకొని రేపు గురువుగారు మళ్ళీ భాగవత బోధనకు వస్తాడు. గురువుగారు నాకు అనుమానము అంటాడు. చెప్పండి అయ్యా, మీరు చెప్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ విషయంలో భావాప్రకటనలో పరహంచిపోతున్నారు, కానీ ఎందుకో మానసికంగా మాత్రం మార్పు వస్తలేదు, ఎక్కడ తేడా ఉంది చెప్పండి అంటాడు. నేనైతే అందులో ఉన్నది చెబుతున్నా, నా అనుభవాన్ని కూడా జోడించి చెప్తున్నా, మరి మార్పు రావాలంటే కారణం ఏమై ఉంటుందో నాకేం తెలుసు అంటాడు. తెలుసు కాదు, గురువు అనేవాడు అన్నీ వివరించి చెప్పాలి, శిష్యుడికి ఎలాంటి అనుమానం లేకుండా చెప్పాలి. ఇప్పుడే గురువుగారు చెప్పారు, నీళ్లు ఏ రంగులో ఉన్నాయి, అసలు వాటర్కు నీళ్లకు రంగే లేదు, అటువంటి దానికి ఎరుపు వర్ణం ఎందుకు చెప్పారు? నేను చెప్పగలిగితే గురువును, లేకపోతే నేను కూడా చెప్పలేని స్థితిలో ఉంటే శిష్యునిగా మారిపోతాను. ఇక్కడ కూడా మనం నువ్వు చెప్పాలి కదా అని అన్నాడు. రేపటి వరకు ఎందుకు మార్పు నాలో రాలేదో నువ్వు చెప్పాలే, లేకపోతే నీ తల తీయబడుతుంది అని చెప్పాడు. ఇన్ని రోజులు సంతోషంగా ఇంటికి పోయిన గురువుగారికి ఇప్పుడు దుఃఖం వెంబడిస్తుంది. ఇంటికి పోయిండు, డీలగా కూలబడ్డాడు. రోజు చిన్న చిన్న కూతురు వస్తుంది, నాన్నగారు అని రాగానే గురువుగారు ఇచ్చే కానుకలన్నీ, రాజుగారు ఇచ్చే కానుకలన్నీ నాకు ఇస్తాడు, పంపిస్తున్నాడు. ఇవాళ మాత్రం డీలాగా కూలబడిపోయాడు. నాన్నగారు ఏమైంది, ఎందుకు మీరు నీరసంగా ఉన్నారు చెప్పండి అంటే, పో బిడ్డ ఇవి నీకు తెలియదు పోరా, ఇవి అన్నీ వ్యవహారాలు నీకు అర్థమయ్యే కావు, అర్థమయ్యే స్థితిలో లేవు నువ్వు అంటాడు. లేదు నాన్నగారు చెప్పండి అంటే అప్పుడు చెప్తాడు, ఏముందమ్మా నేను భాగవతాన్ని 3 నెలల నుంచి చెప్తున్నా, కానీ ఎవరికి ఏం అర్థమైనట్లేదట, రాజుగారి మదిలో మార్పు రాలేదట, ఎందుకు రాలేదో కారణం చెప్పమన్నాడు. నేను ఏం చెప్పాలరా, రేపు మీ నాన్నగారు ఉంటాడో ఉండడో అంటున్నాడు. ఈ అమ్మాయి ఆలోచిస్తుంది, ఎందుకంటే వీళ్ళిద్దరిని చూస్తుంటే గృహములో తల్లి తండ్రి ఆధ్యాత్మికవేత్తలు ఉంటే పిల్లలు ఏ విధంగా పెరుగుతారో ఈరోజు మేము ప్రత్యక్షంగా చూసినాం. మా పిల్లలు మాత్రం అలా లేరు, వాడు ఇటు పోతాడు, వాడు అటు పోతాడు. ఇక్కడ కూడా ఈ గురువుగారి పెంపకంలో పెరిగినటువంటి అమ్మాయి కనుక ఏమన్నదట, నాన్నగారు ఆ విషయం చెప్పండి నేను చూసుకుంటలే అంటది. మీరేం చింతించవద్దు, హాయిగా నిద్రపోండి, గురువుగా రాజుగారికి జవాబు నేను చెప్తా, ఆయనలో మార్పు రాకపోవడానికి కారణం ఏందో నేను చెప్పొస్తా అని ధైర్యం చెప్తుంది. నేనే చెప్పలేదురా, శాస్త్రాలు చదివిన నువ్వేం చెప్తావు అంటే, ఆయన వద్దు గురువు నాన్నగారు నేను చెప్పొస్తా అంటది అన్నాడు. పొద్దున్నే భటులు వచ్చారు, గురువుగారు రమ్మంటుండ్రు రాదంటాడు. ఈ అమ్మాయి లేచింది, నేను వస్తున్నప్పా అంట. నువ్వేందమ్మా వచ్చేదంటే మా నాన్నగారు నన్నే పంపిస్తున్నా ఆన్సర్ చెప్పు అని అడిగిపోతాడు. ఏమ్మా నువ్వు వచ్చినావు? అయ్యా ఈ చిన్న విషయానికి నేనెందుకు రా, నువ్వు అని నన్ను పంపించిన మా నాన్నగారు. మా నాన్నగారు అంటే పెద్ద జ్ఞాని కదా.
రాజుగారు అనుకుండు, ఎవరు చెప్తేంది, నాలో పరివర్తన రాకపోవడానికి కారణం ఏంటో తెలుసుకోవాలి కదా అనుకుండు. అనుకొని, చెప్పమ్మా, ఎందుకు 3 నెలలు నేను భాగవత కథ విన్నా కూడా నాలో మార్పు రాలేదు చెప్పు అంటాడు. మీరు నిన్ను ప్రశ్నలు వేస్తే నాకు చెప్పడం జర కష్టమవుతుంది, కానీ ప్రత్యక్షంగా చూపిస్తా అంటది అమ్మాయి. సరే చూపెట్టు, వీళ్ళందరినీ బయటికి పొమ్మనండి, యా వెళ్ళిపోండి అన్నాడు. భటులు మాత్రమే మిగిలిరు, రాజున్నాడు, అమ్మాయి ఉన్నది. ఈ అమ్మాయి ఏమంటుంది, ఏమండి భటులు రాజుగారిని ఈ పిల్లరు కట్టేయండి అన్నది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, రాజుగారిని కట్టాడు. నేను చెప్పినట్టు చేస్తేనే నేను చెప్తా, లేకపోతే నేను చెప్తా. నీకు ఆన్సర్ కావాలి కదా, నేను చెప్పినట్టు చేయి. అమ్మడు ఏం చేసిర్రు, తాళ్ళు తీసుకొచ్చిర్రు, రాజుగారు కట్టేయమన్నాడు, ఓ పిల్లరు కట్టేసారు. అప్పుడు అమ్మాయి ఏమన్నది, నన్ను కూడా ఇంకొక పిల్లరు కట్టేయండి చేతులు ఇంకా పెట్టి అన్నది. ఈ అమ్మాయిని కూడా కట్టేశారు. మీరు కూడా వెళ్ళిపోండి అన్నది. వెళ్ళిపోయారు. ఇద్దరు మాత్రం మిగిలిరు, రాజు అమ్మాయి మిగిలిరు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుంది అంటే, రాజా నేను చిన్న అమ్మాయిని కదా, నా చేతులు లాగుతున్న జర కట్లిప్పండి అన్నది. వెనక పెట్టి కట్టేశారు కదా, నాకు చేతులు లాగుతున్నాయి, ఒకసారి కట్లిప్పండి అన్నదట. అప్పుడు రాజుగారు నవ్విండట, ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, నన్ను కూడా కట్టేశారు కదా, చేతులకు కట్టేయబడ్డటువంటి నేను నీ కట్లెట్ట ఇస్తానమ్మా అన్నట. ఇదే విషయము, ఇక్కడనే ఉంది సమస్య అంతా, నీకు అర్థం కాకపోవడం ఇదే అన్నట్టు. అట్లెట్లా, మా నాన్నగారు నువ్విచ్చేటువంటి కానుకల మీద మనసుంది ఆయనకు. ఇవాళ రాజుగారు బంగారు రూపాయలు ఇస్తారా వెండి రూపాయలు ఇస్తారా ఆలోచిస్తున్నా కానీ భక్తిపూర్వకంగా నీకు బోధ జరగలే. నువ్వు ఎంతసేపు ఉన్నా ఇవాళ ఎంతమంది వచ్చారు భాగవతాన్ని నా ప్రజలు ఎంతమంది వింటారో చూస్తున్నవే, కానీ ఇవాళ విన్న దాని మీద నువ్వు మననం ఏ పాత్ర చేయగలిగినవు, దాని కొరకి నీకు ఈ భాగవతం అర్థం కాలేదు, ముక్తి దొరకలేదు అని చెప్తాడు. అప్పుడు రాజుగారు బోధపడ్డు, ఓహో నేను తప్పు ఇక్కడ చేస్తున్నా అని. అందుకని సరి అయిన గురువు నాకు దొరకలేదు. రే ఇక రాండి రా అన్నాడు. అమ్మాయి కట్లు ఇప్పేమన్నాడు, తన కట్లు ఇప్పేసుకుండు, చెల్ వెళ్ళిపోండి అని చెప్పాడు. రాత్రికి రాత్రి రాజుగారు మాయం. కొన్నాళ్ళ తర్వాత ఈయన వేరే ప్రాంతాలకు పోయి అక్కడ తపస్సు చేసుకొని ఓ గురువుని చూసుకొని జ్ఞానం నేర్చుకొని మళ్ళీ రాజ్యానికి వచ్చేసాడు. అంటే మనకు ఒక సద్గురువు అనేవాడు ఉంటే, సద్గురువు చెంత మనం చేరితే మనం ధన్యులమవుతాం. హిమాలయాలలో ప్రవాహం వస్తుంటుంది, వర్షాలకు వస్తుంటప్పుడు రాళ్ళు అల్లబడి డొల్లుకుంటూ వస్తుంటాయట. ఆ డొల్లుకుంటూ వచ్చి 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 ఏమవుతాయి, కాశీకి వచ్చేవారు శివలింగాలు తయారవుతాయి గంగానదిలో పడి. ఆ డొల్లి డొల్లి నున్నగైనట్టు రాళ్ళను మనం తీసుకొచ్చి శివలింగం అని పెట్టుకొని పూజిస్తున్నాం. మనం కూడా జ్ఞాన ప్రవాహంలో డొల్లాలి.
ఆ ప్రవాహంలో పడ్డప్పుడు ఇలాంటి గురువుగారు దొరికినప్పుడు మన జన్మ ధన్యమవుతుంది. దానికి గురూజీ చెప్పినట్లుగా 6 క్లాసులో 7 క్లాసులో వినాలి, ఆచరించాలి. హోంవర్క్ ఇస్తున్నాడు, దానికి మనం సిద్ధంగా ఉండాలి, నేర్చుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన గురుదేవులకు హృదయపూర్వక నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
శ్రీనివాసరావు గారు మరి చాలా చక్కగా వివరించారు. మరి జ్ఞాన ప్రవాహంలో డొల్లి మనల్ని శివలింగాలుగా మార్చుకుంటే మరి శివలింగాలను ఎవరో ఒకళ్ళు ప్రతిష్ఠించుకుంటారు కదా, మరి ఎవరు ప్రతిష్ఠించుకుంటారో చూద్దాం. అంటే మరి ఏ దేవాలయంలో పూజకి మనం ఉపయోగపడాలో అది గురువు యొక్క నిర్ణయం. మరి వారు ఎలా నిర్ణయిస్తారో మరి శ్రీనివాసరావు గారు మరి చాలా చక్కటి అంశాన్ని మనకు గుర్తు చేశారు. సద్గురువు యొక్క శిక్షణలో మాత్రమే మనం తరించగలము. దయతల సద్గురు మహారాజుకు మన.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.